హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను. ఈ కమాన్ చూస్తున్నారా? ఇదే చింతమడక. చింతమడక అంటే KCR village అని గుర్తుకొస్తుంది కదా. ఇది నా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా. ఇక్కడ నా చిన్నతనంలో ఎల్లమ్మ గుడి విలేజ్కి ఎంట్రన్స్లోనే ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళు ఉన్న టైంలో ఎల్లమ్మ దగ్గరికి వచ్చి కళ్ళు పోసి అమ్మవారికి మొక్కుకొని వెళ్ళే వాళ్ళం. ఇక్కడ చింతమడకలో చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, చా మర్చిపోలేని. ఇప్పుడు అన్నీ పడేసి పాత ఇండ్లన్నీ లేవు, ఇప్పుడు కొత్తగా చాలా వరకు కొత్తగా కట్టారు. ఎంత బాగుంది. ఇక్కడ ఇది చెరువు, ఇక్కడ బతుకమ్మ ఆడుకునే వాళ్ళం. రైతు వేదిక. ఒకటి రెండు కాదు, చాలా చాలా మెమొరీస్ ఉన్నాయి. నేను ఇక్కడ పాతవి కొన్ని కొత్తవి అని కూడా మీకు చూపిస్తాను. ఇది స్కూల్, ఇది న్యూ స్కూలు. ఇంతకుముందు పాత స్కూల్ ఏమో ఈ రకంగా ఉండేది. ఇది పాత స్కూలు. ఇందులో మా తాతయ్య వర్క్ చేసేవాడు టీచర్గా. అప్పుడు నేను థర్డ్ క్లాస్ ఆ స్కూల్లో చదువుకున్నాను. ఇప్పుడేమో ఇది న్యూ స్కూల్ ఇలా ఉంది. చాలా బాగుంది, చాలా మెమొరీగా ఉంది. ఇంకా చా ఈ ఈ ఈ విలేజ్కి అంటే మాజీ సీఎం KCR village కాబట్టి ఇంకా ప్రత్యేకత చాలా విధంగా ఉంది. అప్పుడైతే చిన్నతనంలో చాలా బాగా, అంటే ఆ విలేజ్లో మంచి డిసిప్లిన్, ప్రతి ఒక్కరికి మంచిగా మాట్లాడే విధానం బాగుండేది. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ బ్యాంక్ వస్తుంది. ఇవన్నీ మా తాతయ్య వాళ్ళ ఇండ్లు. ఇది బ్యాంక్, కేసీఆర్ వాళ్ళ హౌస్. ఇప్పుడు దాన్ని బ్యాంక్కి ఇచ్చేశారు. అందులో ఇక్కడ రాములవారి గుడి. ఈ పాత గుడి అయితే ఆ గుడి చుట్టూ మేము ఆడుకునేవాళ్ళం వాళ్ళము. ఇది ఇందులో పాత గుడి ఫోటో కూడా మీకు యాడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ ఈ పాతది గుడి హనుమాన్ల గుడి. ఎండాకాలంలో అయితే హనుమాన్ భక్తులు మాలలు వేసుకొని ఈ గుడి చుట్టూ పడుకునే వాళ్ళు. మేమైతే ఈ గుడి చుట్టూ ఆడుకునే వాళ్ళము. గోటీలు ఇవే మస్తు జ్ఞాపకాలు. ఇప్పుడు మాత్రం ఈ గుడి ఇలా అయింది. కేసీఆరే ఇది ఈ గుడిని అంతా కొత్తగా చేయించారు. ఇది మాత్రం ఇది కచీరు, ఇది ఓల్డ్ కచీరు. ఈ కారున్న ప్లేస్ది ఓల్డ్ కచీరు. మా తాతయ్య మేము బస్సుకు వస్తున్నామంటే ఈ ప్లేస్లో వెయిట్ చేసేవాడు. నిజంగా మా తాతయ్య గుర్తుకొస్తే చాలా బాధ అనిపిస్తుంది, నేను మిస్ అయిపోతున్నాము. ఇది ఇక మా తాతయ్య వాళ్ళ ఇల్లు ఈ బురుజు దగ్గరే ఉండేది. ఆ బురుజు పైకి ఎక్కి ఆడుకోవడం కూడా నా జ్ఞాపకాలు ఉన్నాయి. ఆ పైనకి ఎక్కేవాళ్ళము. మా మేము తినకపోతే ఆ బుర్జు నుంచి బూచోడు వస్తుండని మా అమ్మమ్మ చెప్పేది.
వస్తుండు గుడ్ల గూబ వస్తుంది, బూచోడు వస్తుండు అనగానే భయపడుకుంటూ ఉండేవాళ్ళం. బా ముందే అంటే మా కంపౌండ్లోనే బుర్జు ఉండేది. ఆ కంపౌండ్లో బుర్జు ఎండాకాలంలో అందరము తాతయ్య ఇంకా చిన్న తాతయ్య వాళ్ళు మేము అందరం పిల్లలం, అంద అందరి పిల్లలు అక్కడ కూర్చొని అన్నం తినిపించేది మా అమ్మమ్మ. ఎప్పుడు చూడు ఆ బుర్జుకి నైట్ టైంలో చూడగానే భయం అయ్యేది. ఇంక అంత బుర్జు గురించి పెద్ద చరిత్ర ఏం చెప్పకపోయేవాళ్ళు, కానీ దాంట్లో నుంచి బూచోడు వస్తాడని మాత్రం చెప్పేవాళ్ళు. ఆ చెప్పడానికే మేము భయపడి అన్నం తినేవాళ్ళం. మరి చిన్నపిల్లలమే. పెద్దగా అయిన తర్వాత ఆ మెమోరీస్ మర్చిపోలేనివి. చింతమడక అనగానే మా తాతయ్య ఎదురు చూపులు గుర్తుకొస్తాయి. చాలా మిస్ అయిపోతాం. అంటే జీవితం అంతేగాని నా వాయిస్ కొద్దిగా తేడా అయిపోయింది మా తాతయ్య గుర్తుకొస్తే. అంటే నా బ్యాడ్ టైం అన్నట్టుగా నేను తాతయ్య చనిపోయినప్పుడు లేదు. అందుకే ఈ వీడియోను కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.